అందరికీ నమస్కారం. Welcome to our channel S K Motivators.
Srikakulam జిల్లా జీసిగడ మండలం సంతోటి గ్రామంలోని శ్రీ వేణుగోపాలస్వామి ఆలయానికి వందల సంవత్సరాల నాటి చరిత్ర ఉంది. సుదీర్ఘ చరిత్ర కలిగిన ఈ ఆలయాన్ని పునర్నిర్మించి ప్రతిష్టోత్సవాన్ని నిర్వహిస్తున్నారు. టీటీడీ సహకారంతో, దాతల విరాళాలతో ఈ ఆలయం మునుపటి డిజైన్తోనే సర్వాంగ సుందరంగా ముస్తాబైంది. ఎక్కడెక్కడో స్థిరపడిన గ్రామస్తులంతా సొంతూరుకు చేరుకొని ఈ ఉత్సవాన్ని కనులారా వీక్షించేందుకు ఉత్సాహాన్ని కనపరిచారు. ప్రతిష్టోత్సవాన్ని కనుల పండుగ మూడు రోజుల పాటు నిర్వహిస్తున్నారు. ఓసారి ఆలయ చరిత్రను పరిశీలిస్తే ఈ ఆలయానికి వందల ఏళ్ల నాటి చరిత్ర ఉన్నట్లు తెలుస్తోంది. పద్నాలుగవ శతాబ్దంలో ముళ్ళపూడి వంశీయులు స్థానికుల ఆర్థిక సాయంతో శ్రీ వల్లభ నారాయణ స్వామి ఆలయాన్ని నిర్మించినట్లు కథనం. ఆనాటి నుంచి ఈ దేవాలయంలో నిత్య ధూప దీప నైవేద్యాలతో మహావైభవంగా నిర్వహించారని స్థల పురాణం చెబుతోంది. ఆ తర్వాత పదిహేడవ శతాబ్దంలో మహమ్మదీయులు హిందూ దేవాలయాలను ధ్వంసం చేస్తున్నారని తెలుసుకున్న ఆనాటి గ్రామ పెద్దలు బలరామయ్య గారి మట్టి దెబ్బల్లో శ్రీదేవి భూదేవి సహిత వల్లభ నారాయణ స్వామి మూర్తులను పూడ్చిపెట్టి మూల విరాటను అక్కడి నుంచి కదపడానికి వీల్లేక అలాగే ఉంచేశారని చెబుతున్నారు. అయితే మహమ్మదీయులు మూల విరాటగా ఉన్న వల్లభ నారాయణ స్వామి విగ్రహాన్ని ఛిద్రం చేసినట్టు చరిత్ర చెబుతోంది. ఈ విగ్రహం ఈనాటికి ఆలయ ప్రాంగణంలో దర్శనమిస్తుంది. అక్కడి నుంచి వందేళ్ల తర్వాత ఆరవెల్లి ఉప్మాకయ్య గారు ఎంతో శ్రమకోర్చి విశాఖ జిల్లా నుంచి నేడు మనకు దర్శనమిస్తున్న శ్రీ వేణుగోపాలస్వామి విగ్రహాన్ని తీసుకొచ్చి ప్రతిష్ఠించారు. కాగా కొంతకాలం గడిచాక బలరామయ్య గారి వంశీయులు ఇల్లు నిర్మించుకునేందుకు మట్టి దెబ్బలను తవ్వుతుండగా ఆనాటి మహమ్మదీయులు కంటపడకుండా మట్టి దెబ్బల్లో దాచిన శ్రీదేవి భూదేవి సహిత శ్రీ వల్లభనారాయణ స్వామి మూర్తులు బయటపడ్డాయి. వాటిని ఆలయంలో చేర్చి పూజిస్తున్నారు.
ఆనాటి నుంచి ఈ దేవాలయం శ్రీ వేణుగోపాలస్వామి ఆలయంగా పూజలు అందుకోవడం విశేషం. కళ్యాణోత్సవం. ఆనాటి నుంచి ఈ ఆలయంలో ప్రతి ఏటా మాఘమాసంలో భీష్మ ఏకాదశి నాడు స్వామివారి కళ్యాణాన్ని ఘనంగా నిర్వహిస్తున్నారు. అలాగే శ్రావణం, కార్తీకం, ధనుర్మాసాల్లో ప్రత్యేక పూజలు నిర్వహించడం ఆనవాయితీ. అంతేకాకుండా సంక్రాంతి పర్వదినాల్లో కనుమ రోజు శ్రీ వేణుగోపాల స్వామివారు ఇక్కడికి దక్షిణ దిక్కున ఉన్న ఆనందపురం గ్రామానికి వెళ్ళి ఆ గ్రామానికి అంచున ప్రవహిస్తున్న రెల్లిగడ్డలో ప్రవేశించి అక్కడ మొసలి బారిన పడే గజేంద్రుణ్ణి రక్షించినట్లు స్థల పురాణం ద్వారా తెలుస్తోంది. తిరిగి వచ్చే క్రమంలో అక్కడ ఆనందపురంతో దక్షిణముఖంగా ఉన్న ఆంజనేయ స్వామి వారికి దర్శనమిచ్చినట్లు చెబుతున్నారు. గజేంద్రుని రక్షించడానికి ఆనందపురం వెళ్ళడం వరకు బాగానే ఉన్నా అక్కడ ఆంజనేయ స్వామి వారికి దర్శనమివ్వడం అనే విషయం కొంతమందికి విచిత్రంగా అనిపించవచ్చు అని అప్పటి పెద్దలు భావించి ఈ ఆనవాయితీని ఏర్పాటు చేశారు. త్రేతాయుగంలో ఆంజనేయుడు పిలిచినప్పుడు శ్రీరాముడు దర్శనమివ్వాలని వరం ఇవ్వగా, ద్వాపరయుగంలో వచ్చిన విష్ణుమూర్తిని శ్రీరామునిగా భావించిన ఆంజనేయునికి అలాగే దర్శనమిచ్చారని సమర్థించుకోవాలి. గ్రామంలో ఆధ్యాత్మిక పరిమళాలు. సంతవురిటి గ్రామంలో నేడు ఆధ్యాత్మిక పరిమళాలు పరిఢిల్లుతున్నాయి. ఒకప్పుడు ఈ గ్రామంలో కూరగాయల సంత ఉండేదని, అందుకే ఊరి పేరు సంత ఊరిటిగా పిలువబడుతున్నట్టు పేర్కొంటున్నారు. ఈ గ్రామానికి మెయిన్ రోడ్డు పక్కన సుమారు మూడున్నర దశాబ్దాల క్రితం ప్రతిష్ఠించిన ఆంజనేయ స్వామి స్వాగతం పలుకుతున్నాడు. అక్కడి నుంచి గ్రామంలోనికి ప్రవేశించగానే మంచినీటి కోనేరు వద్ద వెలసిన వినాయక, అయ్యప్ప స్వామి, సుబ్రహ్మణ్య స్వామి, కనకదుర్గ, హనుమాన్ ఆలయాలు భక్తులచే పూజలు అందుకుంటున్నాయి. పురాతన శివాలయాన్ని కూడా కొన్నేళ్ల క్రితం పునర్నిర్మించారు. రామాలయం, షిరిడీ సాయి ఆలయం, అసిరితల్లి, సోమాలమ్మ, దమ్మలతాత ఇలా చాలా వాటిని ఏర్పాటు చేసుకుని పూజిస్తున్నారు. ప్రజలు సేద తీరేందుకు వీలుగా మన ఊరి కృష్ణా పార్కు పేరిట ఓ పార్కును కూడా ఏర్పాటు చేశారు. వైభవంగా ప్రతిష్టోత్సవం. సంతవురిటిలోని శ్రీ వేణుగోపాలస్వామి దేవాలయ పునఃప్రతిష్టోత్సవం వైభవంగా నిర్వహిస్తున్నారు.
నిర్వాహకులు కొంతమంది ఇందుకోసం ప్రత్యేకంగా మాలలు ధరించి స్వామివారి పట్ల తమకున్న భక్తిని చాటుకున్నారు. వేద పండితులు, పురోహితుల నడుమ ప్రతిష్టోత్సవాన్ని మూడు రోజుల పాటు అత్యంత వైభవోపేతంగా నిర్వహిస్తారు.
ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.